ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఐదవ జ్యోతిర్లింగం శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ దేవాలయం జార్ఖండ్లోని శాంటల్ పరగణాలలో దేఘడ్ ప్రాంతం వద్ద ఉంది. రావణాసురుడు పరమశివ భక్తుడని మనందరికీ తెలిసిన విషయమే. త్రేతాయుగంలో రావణాసురుడు శివానుగ్రహం కోసం తపస్సు చేయాలి అని అనుకుంటాడు. అలా తపస్సు కోసం మంచి ప్రదేశాలు వెతుకుతూ భారతదేశంలోని చితాభూమికి, అంటే ప్రస్తుతం వైద్యనాథం ఉన్న ప్రదేశానికి వస్తాడనమాట. అక్కడ శివానుగ్రహం కోసం ఘోరమైన తపస్సు చేస్తాడట. ఎన్ని రోజులైనా కూడా ఈశ్వరుడు రావణాసురుడిని అనుగ్రహించరు. అప్పుడు రావణాసురుడు ఓంకారంతో పంచాక్షరితో ఘోరమైన తపస్సు ఆచరిస్తాడు. అయినా కూడా పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందలేకపోతాడు రావణాసురుడు. ఇక రావణాసురుడికి ఓపిక నశించి అక్కడ ఒక పార్థివ లింగాన్ని, అంటే మట్టితో చేసిన లింగాన్ని ఏర్పరచుకొని ఆ శివలింగాన్ని అర్చిస్తూ పక్కనే ఒక హోమగుండాన్ని కూడా ఏర్పాటు చేసుకొని తన పది తలలను ఆ హోమగుండంలో పూర్ణాహుతిగా సమర్పించాలని అనుకుంటాడు. అలా రావణాసురుడు ఓంకారంతో పంచాక్షరి జపం చేస్తూ పార్థివ లింగాన్ని అర్చిస్తూ తన పది తలల్లోని ఒక్కొక్క తలని ఖండించుకుంటూ హోమగుండంలో వేస్తూ ఉంటాడట. అలా చివరకు తన పదో తలను కూడా ఖండించుకోబోగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడిని చూసిన ఆనంద పారవశ్యంతో రావణాసురుడు ఒక స్తోత్రం చేశాడట. శివుడు ఆ స్తుతికి ఆనందించి రావణాసురుడు హోమగుండంలో సమర్పించిన తొమ్మిది తలలను తీసి రావణాసురుడికి అమర్పించాడట పరమేశ్వరుడు. అప్పుడు రావణాసురుడు శివునితో ఇలా అన్నాడట. స్వామి, క్షణకాలంలో నా తలలను నాకు అమర్చి నాకు వైద్యం చేశావు. నీవు వైద్యుడివి స్వామి. నేను పూజించిన ఈ పార్థివలింగంలోనే వైద్యనాథుడిగా కొలువుండమని రావణాసురుడు కోరగా శివుడు ఆ పార్థివ లింగంలోకి ఒక శక్తిని ప్రవేశపెట్టారట. త్రేతాయుగంలో రావణాసురుడు పూజించిన పార్థివలింగమే నేటి వైద్యనాథ జ్యోతిర్లింగంగా మనం చూస్తున్నాం. ఓం నమ శివాయ.